ప్రియమైన మిత్రులారా, ఇప్పుడు మనం అద్దంకి సమీపంలో సింగరకొండ వద్ద ఉన్న ప్రసన్నాంజనేయ స్వామి దేవస్థానం గురించి తెలుసుకుందాం, చూద్దాం. ఈ ఫుల్ వీడియో చూసే ముందు నా Ramesh hero triple nine YouTube channel like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. స్కిప్ చేయకుండా చూసి నాకు సహకరించండి. ఈ ప్రసన్నాంజనేయ స్వామి దేవస్థానము ఆంధ్రప్రదేశ్లోని బాపట్ల జిల్లా అద్దంకి మండలం సింగరాయకొండ వద్ద ఉంది. ఈ సింగరాయకొండకి ఉభయ పుణ్యక్షేత్రం అని పేరుంది. ప్రసన్నాంజనేయ దేవస్థానము ప్లస్ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి పద్నాలుగో శతాబ్దంలో నిర్మించిన ఆలయం రెండు ఈ సింగరకొండలోనే ఉంటాయి. ఈ నృసింహస్వామి దేవస్థానం గురించి గతంలో నా వీడియోలో మీరు చూసే ఉంటారు. ఆంజనేయులు స్వామి వారు సీతమ్మ తల్లిని వెతుకుతూ దక్షిణ పదం బయలుదేరిన ఆంజనేయుడు ఈ అద్దంకి సింగరకొండలో కొంతసేపు విశ్రాంతి తీసుకున్నారని ఒక నమ్మకం. అందుకే ఇక్కడ ప్రసన్నాంజనేయులు స్వామివారు దక్షిణ ముఖమై ఉంటారు. ఇచ్చట ప్రతి సంవత్సరం పాల్గొన శుద్ధ దశమి మొదలు బహుళ పాడ్యం వరకు బ్రహ్మోత్సవాలు భారీగా జరుగును. ప్రతి సంవత్సరం ఉగాది, శ్రీరామనవమి, hanuma జయంతి, ముక్కోటి సంక్రాంతి పండుగ దినాల్లో బ్రహ్మోత్సవాలు జరుగును. ఆ బ్రహ్మోత్సవ సమయంలో లక్షలాది మంది భక్తులు వస్తారు. ఆ సమయంలో లక్ష తమలపాకులు, కోటి తమలపాకులతో పూజ జరుగును. దర్శన సమయం ఐదు నుంచి ఒకటిన్నర, నాలుగు నుంచి ఎనిమిది గంటల వరకు. అద్దంకి నుంచి మూడు కిలోమీటర్లు ఉంటుంది. ప్రతిరోజు నిత్య అన్నదానం జరుగును. అదిగో ఆ కనిపించే ఆరు వందల డెబ్బై ఎకరాల విస్తీర్ణంలో ఉన్న భవనాసి చెరువు ఒడ్డున ఈ దేవాలయం ఉంది. ఈ ప్రసన్నాంజనేయ స్వామిని దర్శించుకుంటే భూత ప్రేత పిశాచ పీడల నివారణ, అనారోగ్య సమస్యల నివారణ, దీర్ఘకాల వ్యాధులు నయమవుతాయని ఇక్కడ భక్తులు నమ్ముతూ ఉంటారు. ఇదే శ్రీ ప్రసన్నాంజనేయ దేవస్థానం గోపురం. దర్శనానికి లోపలికి వెళ్తా ఉన్నాము. ఎంట్రన్స్లో ధ్వజస్తంభం ఉంది. ఇక్కడ భక్తులు కొబ్బరికాయలు కొడతా ఉన్నారు. ఈ కనిపించేదే దేవాలయం దారి. దక్షిణ ముఖుడై ఉన్న ఆంజనేయ స్వామిని దర్శించండి.
శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి యొక్క యాగశాల. దీంట్లో యజ్ఞాలు జరుగుతూ ఉంటాయి. ఈ గుడి లోపల గిలకల బావి ఒకటి ఉంటుంది. దాని మీద జల్లెడి కప్పారు. ఇక్కడ రథ చక్రాలు ఉన్నాయి నాలుగు. ఇక్కడ మరో చిన్న ఆంజనేయ స్వామి దేవాలయం ఉంది. ఈ ఆలయం లోపల దేవస్థానాన్ని పునర్నిర్మిస్తూ ఉన్నారు. చూద్దాం. ఆ కనిపించేది కొత్తగా నిర్మించే దేవాలయం. ధ్వజస్తంభం ఎదురు.
ఈ దేవస్థానానికి సమీపంలో తొంభై తొమ్మిది అడుగుల ఆంజనేయ స్వామి విగ్రహం ఒకటి ఉన్నది. ఇప్పుడు ఇది కట్టి పదకొండేళ్ళు దాటింది. ఈ ఆంజనేయుల స్వామి విగ్రహం చాలా అద్భుతంగాను చాలా అందంగా ఉంది. ఆకాశాన్ని తాకినట్టు ఉన్నది. ఈ ఎంట్రన్స్లో సరస్వతీదేవి, వినాయకుడి విగ్రహాలు ఆదరణ ఈదరణ ఉన్నాయి. ఈ తొంభై తొమ్మిది అడుగుల విగ్రహం లాగే ఇక్కడ మరో ఆంజనేయ స్వామి విగ్రహం ఉంది, చిన్నది. ఈ ఆంజనేయ స్వామి వద్దే మరో చిన్న దేవాలయం ఉంది. ఇక్కడ ఒక చిన్న వినాయకుడి విగ్రహం. శ్రీరాముడు, సీత, లక్ష్మణుడు విగ్రహాలు. అతి భారీ తొంభై తొమ్మిది అడుగుల ఆంజనేయ స్వామి విగ్రహం.
చిన్న ఆంజనేయ స్వామి విగ్రహము. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి కొండపైన కొండముచ్చు.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానానికి వెళ్ళే మెట్ల దారి.
ఈ సింగరకొండలో సాయిబాబా దేవాలయం, నవగ్రహ విగ్రహాలు. చూశారుగా ఫ్రెండ్స్, మరిన్ని వీడియోల కొరకు Ramesh hero triple nine YouTube channel like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.